లార్డ్. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభములు కలుగును గాక. ఇలాంటి ఆధ్యాత్మిక సందేశాల కొరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. తప్పకుండా వాటన్నిటి విషయమే ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసేవారిగా ఉంటాము. లేఖన భాగాలు తెరిచి ముప్పై నాలుగో కీర్తన మొదటి వచనము, నేనెల్లప్పుడూ కూడా యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. Praise Lord. మనం ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి మనం స్తుతించే వారిగా ఉండాలి. దావీదుకి ఏంటంటే ఆనందంగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడా? కాదు. సంతోషంలో ఆనందంలో ఉంటున్నప్పుడు ఈ మాట చెప్పట్లేదు. అబ్షాలోము తరుముతా ఉంటున్నప్పుడు దావీదు అక్కడి నుంచి పారిపోతూ చెప్తున్న మాట, ఇలాంటి పరిస్థితుల్లో కూడా నేను ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతించే వారిగా ఉంటాను అంటున్నాడు. స్తుతించడం ద్వారా ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి. బ్రదర్, ఉపవాస ప్రార్థన ఉన్నప్పుడు స్తుతిస్తాను, శుక్రవారమో ఆదివారమో ఎప్పుడైనా ఈస్టర్ కానీ గుడ్ ఫ్రైడే కానీ క్రిస్మస్ కానీ ఏదో ఒక టైంలో దేవుని స్తుతించే వారిగా ఉంటాను. లేకపోతే స్తుతి ప్రార్థనలో దేవుడు ఎప్పుడన్నా నా పట్ల అద్భుత కార్యాలు చేస్తే అప్పుడు స్తుతిస్తాను కాదో, వీలు కుదిరినప్పుడో సమయం కుదిరినప్పుడో అప్పుడప్పుడో కాదో, ఎప్పుడు కూడా మనం దేవుని స్తుతించే వారిగా ఉండాలి. ఆ విషయాన్ని మీరు ఎప్పుడు కూడా మీ హృదయంలో జ్ఞాపకం ఉంచుకునే వారిగా ఉండాలి. మీకు తెలుసా స్తుతుల ద్వారా ఎంత ఆశీర్వాదం ఉందో? ఈ రోజు ఉంటున్న జనులందరికీ కూడా స్తుతుల్లో ఉన్న ఆశీర్వాదం తెలియక చాలా మంది స్తుతించలేని వారిగా ఉంటున్నారు. మన పితరులందరూ కూడా స్తుతించి రక్షణను పొందుకున్నారండి. స్తుతుల ద్వారా స్వస్థతను పొందుకున్నారు, అభివృద్ధిని పొందుకున్నారు, విడుదల పొందుకున్నారు, ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నారండి. దేవుని అభిషేకముతో దేవుని మనం స్తుతించడం ద్వారా మనకున్న ప్రతి ఒక్క సంఖ్యలో కూడా యేసు నామములో విడిపోతాయి అన్న విషయాన్ని మీరెవ్వరూ కూడా మర్చిపోయే వారిగా ఉండొద్దు. దావీదు గారు ఆ రోజు రాసిన కీర్తనలు బట్టే కదా ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా దేవుని స్తుతించే వారిగా ఉంటున్నారు. అవును, దావీదు స్తుతించడం ద్వారా కదా గొర్రెలు కాచుకునే దావీదును దేవుడు చక్రవర్తిని చేశాడు. సొలొమోనికి జ్ఞానం కావాలి అంటున్నా, దావీదు యొక్క కుమారుడే, కానీ ఐశ్వర్యం కావాలన్నా, ఘనత కావాలన్నా, పేరు సంపాదించాలన్నా, ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలన్నా సరే స్తుతించడం ద్వారా మాత్రమే సొలొమోనికి దేవుడు అధికమైన జ్ఞానాన్ని కలుగు చేశాడు. ఇశ్రాయేలీలకి అడ్డుగా యెరికో గోడలు వచ్చినాయండి. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. దేవుడు చెప్పాడు, ఏడు రోజులు మీరు స్తుతిస్తూ ఆరాధన చేస్తూ ఉండండి అని చెప్పేసి అన్నాడు. చివరి ఆరు రోజుల్లో కూడా ఏ కార్యాలు జరగలేదు. చివరి రోజుల్లో కూడా వాళ్ళు ఏడు సార్లు తిరగమని చెప్తున్నప్పుడు ఆరు రోజులు ఆరు సార్లు తిరిగినా, ఏడో రోజు ఆరు సార్లు ఆ యెరికో గోడల చుట్టూ తిరిగినా సరే ఏ సమస్య, ఏ కనీసం కొంచెము కూడా ఆ యెరికో గోడలు కదలని పరిస్థితిలో ఉంటంటే, కానీ దేవుడు మరి ఎక్కువైన స్తుతి చేయడం ద్వారా, మరి ఎక్కువైన ఆరాధన చేయడం ద్వారా ఏడవసారి ఏడవ రోజు దేవుడు అద్భుత కార్యాన్ని జరిగించాడు. ఈ రోజు మీరు అనుకోవచ్చేమో, నా పరిస్థితులు మారట్లేదండి, నా ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, వేదల్లో, ఈ దుఃఖంలో ఉంటున్నా, అనారోగ్యంతో ఉంటున్నా, ఈ గొడవలైన పరిస్థితుల్లో ఉంటున్నాను, ఉద్యోగాలు లేవు, నా బిడ్డలు పాడైపోతున్నారు, ఈ కరోనా సమస్యతో ఎంతగానో బాధపడుతున్నానండి, దిగులు పడుతున్నాను, నా పక్షాన ఎవరు నిలబడతారని ఎదురు చూస్తూ ఉంటున్నావు కదా. నీవు స్తుతించడం ద్వారా గొప్ప జీవితాన్ని తప్పకుండా నువ్వు పొందుకుంటావు. నీ దుఃఖానికి ప్రతిగా సంతోషం ఇచ్చి నడిపించాలి. చెరసాల్లో పడేశారు పౌలు శీలని, వారి సంఖ్యలు ఊడిపోయేంత వరకు కూడా వారు స్తుతిస్తూ ప్రార్థన చేశారు. ఈ రోజు మీలో చాలా మంది కూడా ఎన్నో సంఖ్యలతో ఉంటున్నారు, ఎన్నో కలవరాలతో ఉంటున్నారు, మిమ్మల్ని కూడా ఎంతో మంది కలవర పెడతా ఉంటున్నారు. నీ కుటుంబ సభ్యులే నిన్ను పట్టించుకోవట్లేదు, ఉద్యోగం లేక, తిండి లేక, అక్కమ్మ లేక, కోర్టు సమస్యలని, ఆర్థిక ఇబ్బందులని, నీ కుటుంబంలో ఎన్నో రకాలైన బర్డెన్స్, ఒక కోడలను బట్టి, ఒక అల్లుడిని బట్టి, ఒక బిడ్డను బట్టి, నీ కుటుంబాన్ని బట్టి నువ్వెంతగానో బాధపడతా ఉంటున్నావో, ఇది సరిపోవన్నట్టు ఈ కరోనా సమస్య మన మీదకు వచ్చింది. గర్భఫలాలు లేక నిన్ను ఎంతో మంది ఎన్నో రకాల ఇబ్బందులు పెడతా ఉంటున్నారో, వివాహాలు లేక నీ జీవితంలో కనీసం నీ దేవుడు వివాహాలు కూడా చేయడా అని చెప్పేసి ఎన్నో రకాలైన మాటలు అంటా ఉంటున్నారు. నీ బిడ్డలు నీ ముందే పలందరూ కూడా నీ మాట వినకుండా వెచ్చలు విడతనానికి అలవాటు పడిపోతా ఉంటంటే అందరూ ఉన్న అనాథగా బ్రతుకుతున్నానయ్యా, మోసకరమైన జీవితం, ఇలా కూడా మోసం చేస్తారా? అవునండి, ప్రపంచమంతా కూడా భయంకరమైన మోసాలు చేస్తుంది. ఆ మోసాలకు దయచేసి మీలో ఏ ఒక్కరు కూడా పడకూడదనే మీకింత నేను గద్దిస్తూ చెప్తా ఉంటున్నాను. మరి ఏం చేయాలి పాస్టర్ గారు అంటే, యెహోషాపాతు చేసిన ప్రార్థనని మీరు చేయండి. అయ్యా మా వల్ల కాదు, మా చేత కాదు, జై జీవితం కావడానికి మేమేమి చేయలేమో, మేమంతా ఉపవాసం ఉంటున్నామో, కన్నీటితో ప్రార్థన చేస్తున్నామో. యూదా దేశమంతా ఒక్క యెహోషాపాతు వల్ల వారు స్తుతించడం మొదలు పెట్టారు. ఒక్క యెహోషాపాతు వల్ల అద్భుత కార్యములు అక్కడ జరిగినాయి. ఒక్క షద్రకు మేషాకు అబేద్నెగోలు కేవలం ఈ ముగ్గురు వల్ల ఆ దేశపు ప్రధానమంత్రి, ఆ దేశపు రాజే, ఆ దేశపు మంత్రి, ఆ దేశము మొత్తం కూడా పూర్తిగా రక్షించబడే విధానములకు వచ్చారు. అవునండి, స్తుతించడం ద్వారా ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. బ్రదర్ నేను ఒక్కనే ఉన్నాను, ఏం చేయాలో అర్థం కావట్లేదని దిగులు పడుతూ బాధపడతా ఉంటున్నారు కదా. చెరసాల్లో మిమ్మల్ని కొట్టిపడేసినా సరే మీరేం బాధపడవలసిన అవసరం లేదు. ఈ భక్తులందరూ కూడా నిత్యము దేవుని స్తుతించారండి. ఎంతో మంది భక్తులు వారందరూ కూడా నిరంతరము దానియేలు సింహాల బోన్లో పడేసి వచ్చినా, ఎంత దీనస్థితి వచ్చినా సరే వీళ్ళందరూ స్తుతించడం ద్వారా ఆయన రక్షణను పొందుకున్నారు, విడుదల పొందుకున్నారు. మీరు కూడా ఎన్నో బంధకాల చేత, ఎన్నో సమస్యల చేత, ఎన్నో వ్యాధుల చేత, అభివృద్ధి లేక, దీవెన లేక ప్రభు ఎప్పుడు పొందుకుంటామని ఎదురు చూస్తున్నారు కదా. దైవ సేవకుడిగా ఈ విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. నిరంతరము దేవుణ్ణి స్తుతించండి. నిత్యము ఆయన కీర్తి మీ నోట ఉండేలాగా చూసుకోండి. పాటలు పాడుతూ దేవుని స్తుతించండి, వాక్యము వింటూ దేవుని స్తుతించండి, దేవుని ఆరాధన చేస్తూ దేవుని స్తుతించండి, ఒంటరిగా కూర్చుని పాట పాడుతూ సర్వోన్నతుడైన దేవుని స్తుతించండి. ఇక్కడ నువ్వు దేవుని స్తుతించకపోతే అక్కడ ఎలా పరలోక రాజ్యంలో దేవుని స్తుతిస్తావో చెప్పో. మీరందరూ కూడా పరిపూర్తిగా ఇక్కడ ఆరాధన నేర్చుకోండి. అక్కడ మనము పరిపూర్ణంగా నడిపించబడే వారిగా ఉందామో. అక్కడ దేవదూతలు ఏం చేస్తున్నాయో తెలుసు కదా, నిరంతరము పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలు చేస్తూ ఉంటున్నాయి. ఇక్కడ నుంచి, ఈ మినిట్ నుంచి, ఇన్ the second నుంచి నీకున్న బాధలన్నీ మర్చిపో, నీకున్న వ్యాధులన్నీ మర్చిపో, నీకుంటున్న ఇబ్బందుల్ని మర్చిపో, నీకున్న బర్డెన్స్ మర్చిపో, నీ కుటుంబ వ్యాధులు ఏదైతే సమస్యలతో నిన్ను పీడిస్తో, నిన్ను బంధకాల చేత నువ్వు ఏడ్చేలాగా చేస్తూ ఉంటుందో వాటన్నిటిని దయచేసి వదిలిపెట్టేసేయండి, విడిచిపెట్టేసేయండి. మీ భారం అంతా ఆయన మీద వేసేసి, నీ దుఃఖం అంటున్నావు, నీ వేదన అంటున్నావు, నీ కన్నీరు అంటున్నావు, నీ కష్టం అంటున్నావు, నీ బాధలు అంటున్నావు, నీ భర్తతో సమస్య అంటున్నావు, నువ్వు గొడవలు అంటున్నావు, అవమానాలు బ్రదర్, నిందలు బ్రదర్ అని ఎన్నో కన్నీటితో ఏడుస్తూ ఉంటున్నావు కదా. వీటన్నిటిని కూడా పూర్తిగా ఆయన మీద వేసేసి నువ్వేం చేయాలో తెలుసా? నిరంతరము స్తుతించడం నువ్వు నేర్చుకో. ఈ క్షణం నుంచి మీరందరూ స్తుతించే ఆలోచనలోకి రండి. యెరికో గోడలను కూల్చిన దేవుడు, జెరుబ్బాబెలుకి అడ్డు వచ్చిన ఆ భయంకరమైన కొండని కూల్చిన దేవుడు, ఎన్నో టన్నులు బరువు కలిగిన ఆ నోవాహు వాడని నీళ్ల మీద తేల చేసిన దేవుడు, నీళ్ల మీద నడిపించిన దేవుడు, అరారాతు పర్వతం మీద నిలబెట్టిన దేవుడు ఈరోజు నీ జీవితాన్ని కూడా అదే ప్రకారంగా లేవనెత్తబోతున్నాడో, అదే ప్రకారంగా నడిపించబోతున్నాడో, అదే ప్రకారంగా జనులు ఆశ్చర్యపడే విధంగా నిన్ను ఒక శ్రేష్టమైన పర్వతం మీద నిలబెట్టబోతున్నాడు అన్న విషయాన్ని మీరు ఎవరు మర్చిపోవద్దు. వీరందరూ స్తుతి చేశారు, వీరందరూ మనుష్యులే. ఈరోజు మనము కూడా మనుష్యులమే, ఆయన బిడ్డలమే. ఆయన యందు పరిపూర్ణమైన స్తుతి చేద్దామో. మీరందరూ ఒకానొక రోజు సాక్ష్యం చెప్తారో, అవునండి నేను స్తుతించడం ద్వారా గొప్ప అద్భుత కార్యాన్ని నేను పొందుకున్నాను, ఆయనకు ఆరాధన చేయడం వల్ల అత్యున్నతమైన అభిషేకాన్ని నేను పొందుకున్నాను. వాక్యాన్ని నెగ్లెక్ట్ చేయబాకండి, సాక్ష్యాన్ని నెగ్లెక్ట్ చేయబాకండి, ఉపవాస ప్రార్థన నెగ్లెక్ట్ చేయబాకండి. అంతకంటే ప్రాముఖ్యంగా చాలా మంది కేవలం పాటలు పాడడమే దేవునికి ఆరాధన చేస్తూ ఉంటారంటారో. నీవు మౌనంగా ఉండి ఆయన వైపు స్తుతి చెల్లించుట కూడా నిజమైన ఆరాధన. ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించమని చెప్తుంటే మీరు మనస్సుతో దేవుని స్తుతించండి. Instruments, mic system, sound system ఏది కూడా దేవుని గణపరచలేదు. కేవలము నీవు మాత్రమే, నీవు కొడుతున్న చప్పట్లో, నీ నోరు తెరిచి పాడుతున్న ఆరాధన గీతం వల్లనే దేవుని నామం గణపరచబడేది, దేవుని నామం అత్యున్నతమైన స్థితిలో నడిపించబడేది. నాతో పాటు ఏకీభవించి ఏక మనసుతో ప్రార్థన చేస్తారా? కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవా, మరొక రోజు మీ వాక్యమును మీరు మాకు నేర్పించి ఈ దీన సేవకుడి ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఏ పాటి వారము ప్రభువా మిమ్మల్ని స్తుతించడానికి కూడా ఎలాంటి యోగ్యత లేని మమ్మలను మరొక మారు మీరు నిలబెట్టి నడిపించిన విధానం బట్టి మీకు స్తోత్రములు నాయన. స్తుతించడం ద్వారా ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో మీరు మాట్లాడిన విధానం బట్టి వందనాలయ్యా. అవునయ్యా, గొర్రెలు కాచుకునే దావీదు కేవలం స్తుతించడం ద్వారానే చక్రవర్తిగా మార్చబడ్డాడు ప్రభువా. సొలొమోనికి జ్ఞానం కావాలన్నా ఏం కావాలన్నా సరే కేవలం స్తుతించడం ద్వారానే అభిషేకాన్ని పొందుకున్నాడు ప్రభువా. ఇశ్రాయేలీలందరూ యెరికో గోడలు ఎలా కూల్చారు అంటే కేవలం స్తుతి చెల్లించడం ద్వారా. యెహోషాపాతు యుద్ధాన్ని ఎలా జయించాడు అంటే, లేకపోతే చెరసాల్లో ఉంటున్న ఆ పౌలు సీలలో వారి సంఖ్యలు ఎలా ఊడిపోయినాయి అంటే కేవలము కేవలము వారు చేసిన ప్రార్థన వల్లే నాయన. ఈరోజు మీ బిడ్డలు కూడా ప్రార్థన చేస్తున్నారు, మీ బిడ్డలు కూడా ప్రభా దేవుని స్తుతిస్తున్నారు, మిమ్మల్ని ఆరాధన చేస్తున్నారు. మా పితరుల పక్షాన ఏ కార్యములైతే మీరు జరిగించారో ప్రభువా, ఈ క్షణమనే ఈ నిమిషమే నీ బిడ్డలకు ఎదురవుతున్న ప్రతి సంఖ్యలను కూడా యేసు నామములో విడుదల మీరు దయచేయండి ప్రభువా. ఏదైతే వ్యభిచార సంఖ్యల్లో, ఏదైతే తాగుడికి బానిసైన సంఖ్యల్లో, ఏదైతే ఫైనాన్షియల్ బర్డెన్స్, ఏదైతే వారి కుటుంబంలో ఎదురవుతున్న ప్రతి బంధకమైన పరిస్థితులన్నింటినీ కూడా యేసు నామములో నీ బిడ్డలకి విడుదల మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ బిడ్డలు కోర్టు సమస్యలతో బాధపడుతున్నారు, కుటుంబంలో సమస్యలతో బాధపడుతున్నారు. సాతాను భయంకరంగా విచ్చలవిడిగా వీళ్ళందరి మీద నాశనము చేయాలని ఎన్నో పురికొల్పుతో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటుంటే నాయన వాటన్నిటిని నుంచి నీ బిడ్డలకు గొప్ప జయాన్ని మీరు దయచేయండి. ఆనాడు దావీదు యుద్ధం పరిస్థితిలో ఉంటున్నప్పుడు ప్రభువా మీరు నిలబెట్టి స్థిరపరిచి ఆశీర్వదించి బలాన్ని దయచేయండి నాయన. అలాగే మీ బిడ్డల ప్రభు ఎంతగానో ఎదురు చూస్తూ ఉండగా నడిపించండి నాయన, స్థిరపరచండి, మీ కాపుదల మీరు దయచేయండి. ఉదయకాలపు లైవ్ ఆరాధనలో మీరు మాకు తోడై ఉండండి ప్రభువా.
రాత్రికాలపు కుటుంబ ప్రార్థనలో మీరు మాకు తోడయ్యుండి నడిపించి స్థిరపరిచి ఇదైన సేవకుడు పరిచర్యను ప్రభా మీరు ఎంతగానో నడిపిస్తూ స్థిరపరుస్తూ ఆత్మీయ తల్లి గారికి మీరు పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇస్తున్నారన్న విశ్వాసంతో ప్రభా మీరు నమ్మికతో ప్రార్థన చేస్తూ ఉండగా మీ కాపుదల, దీవెన, ఆశీర్వాదమును, బలమును, శక్తిని మీరు మాకు అందించి స్థిరపరిచి కృపదయచేసి ఆశీర్వదించుమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. తప్పకుండా వాటన్నిటి విషయమే ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసేవారిగా ఉంటాము. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకి, బంధువులకి తప్పకుండా వాక్యాన్ని గురించి తెలియచేయండి. అలాగే ప్రతిరోజు ఉదయం ఆరు